Hi friends, welcome to M M C Telugu comedy. శిష్యుడు: స్వామి, నేను చేసిన తప్పులను తెలుసుకోవడం ఎలా? గురూజీ: చాలా సులభం నాయన. భార్య చేసిన ఒక తప్పుని గురించి దానిని సరిచేసుకోమని చెప్పు చాలు. అందుకు ప్రతిఫలంగా ఆమె నువ్వు చేసిన అన్ని తప్పులను వెలికి తీస్తుంది. వాటితో పాటు నీ కుటుంబానిది, స్నేహితుల తప్పులతో పాటు వంశ చరిత్ర కూడా తెలుసుకోవచ్చు. ఆర్టీఓ ఆఫీసర్: చూడమ్మా, మీరు వెహికల్లో రోడ్డుపై స్పీడుగా వెళ్తున్నారు. ఈలోపు మీరెళ్ళే దారికి మీ అత్తగారు, మీ అమ్మగారు అడ్డు వచ్చారు. అప్పుడు మీరేం చేస్తారు? ఉత్తమ మహిళ: నేను మా అత్తగారిని గుద్దేస్తాను. ఆర్టీఓ ఆఫీసర్: అమ్మా, మీకిది ముప్పయోసారి చెప్పడం. అప్పుడు మీరు వేయాల్సింది బ్రేకు. ఆండాలు ఇంట్లో దొంగలు పడ్డారు. ఎంతో చాకచక్యంగా వ్యవహరించి ఒక దొంగని పట్టుకుంది. ఆండాలు మహాలావు, ఒక వంద కేజీల బరువు ఉంటుంది. ఆ దొంగని కింద పడేసి వాడి మీద కూర్చుని, ఏమండి, మీరు వెళ్ళి త్వరగా పోలీసులను పిలుచుకురండి అంది. అతను పిలవడానికి వెళ్లకుండా అటూ ఇటూ తిరగడం చూసి, ఏంటండి ఇంకా వెళ్ళలేదే అంది. అందుకాయన, నా చెప్పులు కనిపించడం లేదే అన్నాడు. అప్పుడు దొంగ, ఓరి నీ అయ్యా, నా చెప్పులు వేసుకొని వెళ్ళవయ్యా బాబు, చచ్చేటట్టు ఉన్నాను, కింద నాకు ఊపిరి ఆడటం లేదు అన్నాడు దీనంగా. కొత్తగా పెళ్ళైన జంట భార్య బాత్రూం నుంచి కేక వేసింది, బేబీ, నేను సబ్బు రాసేశాను, కాస్త వచ్చి రుద్దుతావా? మనోడు ఫుల్ హ్యాపీతో, ఇదిగో వచ్చేశా. ఎక్కడ రుద్దాలి డార్లింగ్? భార్య: అదిగో ఆ దుప్పట్లన్నిటికీ సబ్బు రాసేశా, బాగా రుద్ది ఉతికేయండి. ఆ అమ్మాయి మెడవంక అలా తినేసేలా చూస్తున్నారేంటి? చిరాగ్గా అడిగింది భార్య. అలాంటి నెక్లెస్ నీక్కూడా చేయిస్తే ఎలా ఉంటుందా అని ఆలోచిస్తున్నానే అన్నాడు భర్త. అయితే మరీ బాగా దగ్గరగా వెళ్ళి చూడండి అంది భార్య. Thank you friends, please like this video, share చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.